ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారబోతుంది. ఐదు డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి Karkataka రాశిలోకి మారుతున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి Karkataka రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు మూడు నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజ్ వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగ్రహము అతిచార ప్రభావం వలన పద్దెనిమిది అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కేవలం గురుగ్రహ మార్పే కాదండి, రవి, కుజ, శుక్ర సంచార ప్రభావము, శని, రాహు, కేతుల యొక్క సంచార ప్రభావం కూడా మనం బేరీజ్ వేసుకుని ఫలితాన్ని మనం తెలియచేసుకుందాం. ముఖ్యంగా గురువు మారుతున్నటువంటి కారణం అత్యంత శుభస్థానంలోకి గురువు మారుతున్నాడు. Karkataka Rashi ఉచ్చస్థితి. అటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. గురువు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. కొద్దో గొప్ప పన్నెండవ స్థానంలో ఇప్పటి వరకు పద్దెనిమిది అక్టోబర్ వరకు నడిచినటువంటి విధంగా కొద్దో గొప్ప యోగాన్ని కలగజేసేటువంటిది. ఎప్పుడైతే జన్మ రాశిలోకి ప్రవేశం చేశాడో అనూహ్యమైనటువంటి మార్పులు కలుగుతాయి. ముఖ్యంగా శరీరంలో మార్పులు కలుగుతాయి. శరీరంలో బరువు పెరగడం అనేటువంటిది ఈ యొక్క గురుగ్రహ మార్పు వల్ల కర్కాటక రాశి వారు అనుభూతి చెందవచ్చు. అయితే పుణ్యాన్ని సంపాదించుకునే విధంగా ఖర్చులు ఎలాగో ఉంటాయి. కర్కాటక రాశిలో ప్రవేశం చేసినంత మాత్రాన జన్మరాశిలోకి రాగానే ఏదో శుభ ఫలితాలు అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేయకు చేయకూడదు. ఎందుకనంటే జన్మరాశిలో గురువు ఎప్పుడు కూడాను అశుభమే. కానీ వ్యయస్థానంలో ఉన్న అట్లీస్ట్ మనం సంపాదించింది పుణ్యాన్ని సంపాదించుకునే విధంగా ఖర్చులు కూడా ఉంటాయి, సంపాదించిన దానికి ఖర్చులు. కాబట్టి అటువంటి అవకాశం లేకుండా ఈ గురువు కర్కాటక రాశిలోకే ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత కొంత బాధ్యతలు పెరుగుతాయి. లేనిపోని రెస్పాన్సిబిలిటీస్ అన్ని మీద వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారండి. ఈ ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో అదనపు బాధ్యతలు మీ మీద పడతాయి. వేరే వాళ్ళు లీవ్లో ఉన్నారండి, మీరు ఆ పని చేసి పెట్టాలి. దీనివల్ల వచ్చేటువంటి మంచి అనేటువంటిది తర్వాత దేవుడెరుగు. కానీ ఈ కొంతకాలము అదనపు బాధ్యతల్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అన్నిటికంటే మించి ఎదుటి వాళ్ళని చులకన చేసే స్వభావం మీలో పెరుగుతుంది.
నేను అనే అహంకారం పెరుగుతుంది. అన్నీ నా దగ్గరికే రావాలి, నేను చెప్పినట్టే నడవాలి, ఒక డిమాండింగ్ కానీ ఒక కమాండింగ్ కానీ మీలో కొత్త తరహాగా ప్రవర్తన మొదలవుతుంది. కాబట్టి వాస్తవానికి సంబంధించి దగ్గరగా ఉండి మీరు ఈ గురుగ్రహం ఇచ్చే అశుభ లక్షణాల్ని తీసుకోకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ గురుగ్రహ మార్పు వలన అటువంటి లక్షణాలు నేను గొప్ప అనే స్థితికి చేరుకుంటారు. ఎందుకనంటే వాస్తవం గమనించండి, ఎదుటి వాళ్ళ యొక్క బాధ్యతలు కూడా మనం చేస్తుండడం వల్ల మనకి మనమే వాళ్ళని కూడా మనము మెయింటైన్ చేస్తున్నాము అనే భావన వల్ల ఇగో పెరుగుతుంది. కాబట్టి ఒక్కటే, ఈ గురువు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి మారుతున్నాడు కాబట్టి ఇగో తగ్గించుకుంటే చాలండి. అన్ని విధాలుగా Karkataka Rashi వారికి ఈ గురుగ్రహము కొంతవరకు మేలు చేస్తాడు. మరి ఒక్క గురువు ఉంటే చాలా, మిగతా గ్రహాల యొక్క పరిస్థితి ఉండక్కర్లేదా అని అంటే చూసుకుంటే పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు అర్ధాష్టమ రవి ప్రభావము. ఇది సాధారణంగా కొంత ఫైనాన్షియల్ డెఫిషియన్సీ అనేటువంటిది మీకు ఏర్పడబోతుంది. ఖర్చులు అధికంగా ఉండేటువంటి అవకాశము, వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం, ఎందుకంటే ఇదే స్థానంలో పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఇరవై ఏడు అక్టోబర్ వరకు కూడా రవి అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ కుజ ప్రభావము, గురువు పద్దెనిమిది అక్టోబర్ నుంచి జన్మరాశిలోకి ఉండడం, అలాగే అష్టమ రాహువు, ద్వితీయ కేతువు. అసలు చెప్పాలి అనంటే చాలా గ్రహాలు అనుకూలంగా లేని కారణం ఒక్క శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. సంబంధ బాంధవ్యాల విషయంలో, రిలేషన్షిప్ విషయంలో కొంతవరకు యోగాన్ని కలగజేస్తాడు. ఆడంబరంగా ఉండడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే సంఘంలో కొంతవరకు కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా మనం బయటికి కనిపించడానికి హుందాతనముతో ఆనందంగా కనిపించిన లోపల అనేక సమస్యలు మన అంతర్గతంగా మనం ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ కుజ ప్రభావము ఇరవై ఏడు అక్టోబర్ వరకు, పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఒక పది రోజులు ఈ గ్రహ సంచారం మారినటువంటి కారణం చేత కొంత ఉక్కిరి బిక్కిరికి లోనవుతారు. అంటే ఒక సంబంధించినటువంటి ఒక సోడా బాటిల్లో బాగా షేక్ చేస్తే ఎలా అయితే మూత ఓపెన్ చేయగానే బర్స్ట్ అవుతుందో అలా ఈ పది రోజుల పాటు సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయండి. ఒక బర్నింగ్ సిచ్యుయేషన్లో ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆత్మ నిబ్బరాన్ని కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి పంచమ స్థానంలో, అలాగే కుజుడు కూడా ఇరవై ఏడు అక్టోబర్ నుంచి పంచమ స్థానంలో ఏడు డిసెంబర్ వరకు ఉంటాడు. కాబట్టి ప్రధానంగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి గురువు అనుకూలంగా లేడు, రవి అనుకూలంగా లేడు, కుజుడు కూడా అనుకూలంగా లేడు. అలాగే అష్టమ రాహువు, కేతువు, శని, మొత్తం చూసుకుంటే మూడు గ్రహాలు ఆరు గ్రహాలు ఉన్నదల్లా బుధుడు, శుక్రుడు, చంద్రుడు.
కాబట్టి ఒక్క శుక్రగ్రహము బుధగ్రహము ఎంతవరకు మిమ్మల్ని అదుపులో ఉంచగలుగుతుంది మిగతా గ్రహాల యొక్క దుష్ప్రభావాన్ని? కాబట్టి అన్ని విధాలుగా అనుకూలంగా లేదు. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప మంచి ఫలితాలు పొందలేకపోతారు. ఒకానొక సమయంలో ఈ గ్రహ ప్రభావం లేని కారణం చేత స్థిరాస్తులు లిక్విడేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అన్ని వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణ చేయకుండా ఉండడమే మేలు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వాళ్ళమ్మ మీకు చాలా చక్కగా తెలియజేస్తున్నాను, ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పుని కోరుకోకండి. వచ్చే సంవత్సరం సంక్రాంతి తర్వాత ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో Karkataka రాశిలో జన్మించినటువంటి వారు ఆందోళనకి గురయ్యేటువంటి అవకాశమే ఉన్నటువంటి కారణం చేత ఎలాంటి ఉద్యోగ బదిలీలకి కానీ నూతన ఉద్యోగంలో కానీ మీరు ప్రయత్నం చేయకుండా ఉన్న ఉద్యోగంలో సంతోషపడండి, సంతృప్తి చెందండి. కాలం కలిసి రానప్పుడు నలదమయంతులే, నలుడు, పంచపాండవులు వీళ్ళే చక్కగా స్తబ్దుగా ఉండిపోయారు. వాళ్ళు రాజులే, చక్రవర్తులే, కానీ సమయం కలిసి రానప్పుడు వాళ్ళు ఆధిపత్యాన్ని చూపించలేదు. మనమెంత మానవులం కాబట్టి, అంటే వాళ్ళు మానవులే కానీ దైవాంశ సంభూతులకే తప్పలేదు కష్టాలు, మనం సామాన్య మానవులం కాబట్టి కాలం కలిసి రాదు అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు జాగ్రత్తలు పాటించండి. అలాగే ఇంకా సమస్యలు బాగా ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జాతకరీత్యా నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల చేత మీ జాతక చక్రాన్ని పరిశీలింప చేసుకొని దానికి తగ్గు పరిహారాలు కనుక చేసుకుంటే సమస్యల నుంచి బయటపడతారు. సమస్యలు తీరిపోవు, కానీ సమస్యలు బాధించకుండా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకోవాలి. ఇట్టి దైవానుగ్రహమే అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజున అనగా ఐదు నవంబర్ తారీఖున కార్తీక పౌర్ణమి, అలాగే ఇరవయో తారీఖు అమావాస్య అయింది నవంబర్ ఇరవయో తారీఖు. ఆ అమావాస్య సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో, అలాగే మార్గశిర పౌర్ణమి సందర్భంగా దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. ఇలా ప్రతి నెల మన పీఠ మాధ్యమంలో జరుగుతాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఈ సర్వదోష నివారణ పూజలు హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. తప్పకుండా దైవానుగ్రహంతో చాలా మటుకు సమస్యల యొక్క ప్రభావం తగ్గుతుందని తెలియచేయవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.